హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. సో ఇప్పుడు నేను రేకుల ఇల్లు ఉన్న వాళ్ళ కోసము చూపిస్తున్నాను ఈ వీడియో. అయితే ఇప్పుడు సమ్మర్ కదా, ఇంకా ఫుల్ హీట్ ఉంటుంది కదా రేకుల ఇల్లు అయితే. అయితే థర్మోకోల్స్ని ఈ విధంగా కట్టుకుంటే మనం పైన అసలు వేడి అనేది ఉండదండి. ఇంకా మేము కూడా ఇట్లా చేసినాము, తక్కువ ఖర్చుతోనే మంచిగా కూల్గా ఉంటుంది. అయితే ఇవి బైండింగ్ వైర్ తెచ్చి థర్మోకోల్స్ మనకి ఎన్ని కావాలనో అవన్నీ తీసుకొచ్చుకొని ఇట్లా ఫస్ట్ ఇట్లా బైండింగ్ వైర్ని కట్టాలన్నమాట. పొడవుగా కట్టి దాంట్లో మధ్యలో థర్మోకోల్స్ పెడితే ఇంకా మనకి హీట్ అనేది అస్సలు రాదు. సో మీరు కూడా ఇట్లా చేసుకోండి, మంచిగా ఉంటుంది. మాకైతే అసలు హీట్ అనేది వస్తలేదండి, చాలా కూల్గా ఉంది. అంటే కొంతవరకైనా మనం వేడి నుంచి తప్పించుకోవచ్చు అనమాట ఇట్లా చేస్తే. ఎండాకాలం అసలు రేకుల ఇండ్లలో అసలు ఎవ్వరు ఉండలేరు కదా, అందుకే ఇంకా ఏదో ఒక మార్గం చూసుకోవాలి కదా. అట్లా మేము తక్కువ ఖర్చుతోనే ఇట్లా చేసుకున్నాం అనమాట. మీకు కూడా నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. ఓకే అండి, thank you, bye.